Anganwadi Vidya, Anganwadi Vidya.
Very good. ఈరోజు మనం మంచి అలవాట్ల గురించి తెలుసుకుందాం. మంచి అలవాట్లు మొత్తం ఎన్ని అని చెప్పాను?
20.
మొత్తం ఎన్ని?
20.
20. ఇప్పుడు ఈరోజు మనం 5 మంచి అలవాట్లు తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అంగన్వాడీకి రావడం అలవాటు చేయడం. అంగన్వాడీ అంటే ఏది? Very good. ఇక్కడికి వచ్చేదానికి మీరు అలవాటు పడాలి. ఎలా? ఏడవకుండా రావాలి. ఏడుస్తూ వస్తున్నారా? ఎవరు ఏడుస్తున్నారు అంగన్వాడీకి రావాలంటే? ఏడ్చావా దేవా? ఏడవలేదులేమ్మా, ఏడవకుండా వస్తావు కదా. Very good. Claps కొట్టండి దేవాకి అందరూ. తర్వాత మంచి అలవాటు బడికి శుభ్రంగా రావడం. బడికి మనం ఎలా రావాలి? పిచ్చి పిచ్చిగా రాకూడదు. శుభ్రంగా అంటే స్నానం చేసి నీట్గా రావాలి. Very good. తర్వాత ఇంకొక మంచి అలవాటు నమస్తే చెప్పడం. మీరు స్కూల్కి రాగానే ఏం చెప్పాలి? ఎవరుంటారు స్కూల్లో? అప్పుడు ఏం చెప్పాలి? Very good. తర్వాత ఇంకొకరు ఉంటారు. ఎవరుంటారు? మేడంతో పాటు ఇంకొకరు ఉంటారు. ఎవరు? మీకు బువ్వ చేసి పెట్టేది ఎవరు? మేడం. ఇప్పుడు ఆయమ్మ ఉంటుంది కదా, ఆయమ్మకు కూడా నమస్తే చెప్పాలి. ఓకేనా? తర్వాత ఇంకొక మంచి అలవాటు గుడ్ మార్నింగ్ చెప్పడం. నమస్తే చెప్పడం అనేది తెలుగులో, గుడ్ మార్నింగ్ చెప్పడం అనేది ఇంగ్లీష్లో అనమాట. గుడ్ మార్నింగ్ మేడం చెప్పండి ఒకసారి. Hasini, right hand, right హ్యాండ్తో చెప్పు. గుడ్ మార్నింగ్ మేడం చెప్పు. Very good. తర్వాత స్కూల్కి రాగానే ఇక్కడ చూడండి, చెప్పులు వరుసలో పెట్టడం. స్కూల్కి రాగానే మీరు ఏం చేస్తారు? ఏం చేస్తారు? చెప్పులు లైన్లో పెడతారు. గుర్తుంది కదా, అందరూ లైన్గా పెడతారా? పెడతారు. Very good. ఇవన్నీ ఈరోజు నేర్చుకున్న మనం 5 మంచి అలవాట్లు. చెప్పండి, అంగన్వాడీకి రావడం. చెప్పండి, అంగన్వాడీకి రావడం. నేను చెప్పింది చెప్పండి. అంగన్వాడీకి రావడం అలవాటు చేయడం. రెండోది బడికి శుభ్రంగా రావడం.
తర్వాత నమస్తే చెప్పడం.
తర్వాత నమస్తే చెప్పడం.
గుడ్ మార్నింగ్ చెప్పడం.
గుడ్ మార్నింగ్ చెప్పడం.
చెప్పులు వరుసలో పెట్టడం.
చెప్పులు వరుసలో పెట్టడం.
ఈ 5 మంచి అలవాట్లు. రేపు ఇంకొక 5 నేర్చుకుందాం, ఓకేనా?
Okay madam.
Claps కొట్టండి అందరూ. క్లాప్స్ కొట్టాలి.